Deputy CM వేట మొదలైంది. రోజా అటలకు పులిస్టాప్ పడింది. జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan వేట మొదలైంది. వైసీపీ మాజీ మంత్రి రోజా ఆటలకు అడ్డుకట్ట పడింది. త్వరలోనే రోజాపై సిఐడి విచారణ ప్రారంభం కానున్నట్టు సమాచారం. అయితే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో 100 కోట్ల స్కామ్ జరిగినట్టు మాజీ మంత్రి రోజా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఆమె చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్టు సమాచారం. దీనిపై కొత్త ప్రభుత్వం దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. గత ప్రభుత్వంలో రోజా క్రీడల శాఖ మంత్రిగా వ్యవహరించారు. ఈ నేపథ్యంలో ఎన్నికలకు ముందు ఆడుదాం ఆంధ్ర పేరుతో పంచాయతీ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు క్రీడా పోటీలు నిర్వహించారు. కాగా ఇందులో అడుగడుగునా అవినీతి జరిగినట్టు వివిధ క్రీడా సంఘాల ప్రతినిధులు ఏపీసీఐడికి ఫిర్యాదులు చేశారు. ఆత్యాపాత్య సంఘం సీఈఓ ప్రసాద్ కూడా అవినీతి జరిగినట్టు ఫిర్యాదు చేశారు. ఎప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడటంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఆడుదాం ఆంధ్ర సీఎం కప్ల పేరుతో మాజీ మంత్రి రోజా, మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అవినీతికి పాల్పడ్డట్టు సిఐడికి ఫిర్యాదులు అందాయి. ఈ ఆటల పోటీలో 100 కోట్ల స్కామ్ జరిగినట్టు ఆత్యాపాత్య సంఘం సీఈఓ ప్రసాద్ ఆరోపించారు. దీనిపై విచారణ కోరుతూ ఈ నెల 11న సిఐడి అదనపు డీజీపీ ప్రసాద్కు ఫిర్యాదు చేశారు. గత ప్రభుత్వంలో పనిచేసిన షాప్ ఎండీలు, ఉన్నతాధికారులు, డిఎస్ డిపోలపై విచారణ జరపాలని ఆయన కోరారు. క్రీడల నిర్వహణ కోసం కొనుగోలు చేసిన క్రీడా సామాగ్రిలో భారీగా అవకతవకలు జరిగినట్టు ప్రసాద్ ఆరోపిస్తూ ఫిర్యాదు చేశారు. నాసిరకం క్రీడా సామాగ్రిని కొనుగోలు చేసి అప్పటి సీఎం జగన్కి తప్పుడు లెక్కలు చూపించి పెద్ద మొత్తంలో ప్రభుత్వ సొమ్మును లూటీ చేసినట్టు విమర్శించారు. కాగా ఇప్పుడు ఈ కేసు కొత్త ప్రభుత్వం సీరియస్గా తీసుకొని దర్యాప్తు ప్రారంభించినట్టు తెలుస్తోంది.